గ్రామీణ పేదలు, దళితుల సమస్యలు, ఏళ్ల తరబడిగా సాగు చేసుకుంటున్న భూములకు భూమి హక్కు లేక సమస్యలతో సతమతమవుతున్న వాటికి పరిష్కారం చూపాలని మంగళవారం మధ్యాహ్నం 12 గంటలకు వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి కలెక్టరేట్ ముందు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి పెద్దన్న మాట్లాడుతూ, ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కూలీలు అనేక సమస్యలతో సతమతమవుతున్నారని తెలిపారు. కూలీలకు తగిన వేతనం ఇవ్వడం లేదని, పే స్లిప్స్ ఇవ్వకపోవడంతో చేసిన పనికి ఎంత కూలి పడుతుందో కూడా తెలియడం లేదన్నారు. పనిముట్లు లేక ఉపాధి కూలీలు ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా అనేక గ్రామాలలో తాగునీరు, విద్యుత్ సౌకర్యం లేక ప్రజలు సమస్యలతో సతమతమవుతున్నట్లు తెలిపారు. ముఖ్యంగా దళితులు శ్మశాన వాటిక లేక మృతదేహాలను ఖననం చేసేందుకు అనేక అవస్థలు పడుతున్నారని, ఇంతటి దౌర్భాగ్యాన్ని ప్రభుత్వం గుర్తించడం లేదన్నారు. ఏళ్ల తరబడిగా నిరుపేదలు, దళితులు సాగు చేసుకుంటున్న భూములకు పట్టాలు లేక ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ కాళ్ళరిగేలా తిరుగుతున్నా పట్టించుకోవడం లేదన్నారు. అదేవిధంగా మాజీ నక్సలైట్లకు కేటాయించిన స్థలాలను అధికారుల సహకారంతో రాజకీయ నాయకులు, భూస్వాములు స్వాధీనం చేసుకుంటున్నారని, ఎవరూ పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా జిల్లా అధికార యంత్రాంగం స్పందించి ఈ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ నెల 8వ తేదీ నుండి 26వ తేదీ వరకు జిల్లాలో ఉన్నటువంటి పేదలు, దళితులు, గ్రామీణ ప్రాంతాల జీవన స్థితిగతుల మీద, అదేవిధంగా అంటరానితనం, వివక్ష మీద, ఉపాధి హామీ పథకం అమలు తీరు మీద పెద్ద ఎత్తున సర్వే కార్యక్రమం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ఈ సర్వే సందర్భంగా వచ్చినటువంటి అనేక సమస్యలు, అనేక విషయాల్ని గతంలోనే ఈ నెల 24వ తేదీన జిల్లా కలెక్టర్ వారికి రాతపూర్వకంగా సమస్యల పరిష్కారం చేయాలని చెప్పేసి వినతి పత్రం రూపంలో ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ జిల్లా కమిటీ, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమం, ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. జిల్లాలో సర్వే సందర్భంగా వచ్చినటువంటి ప్రధానమైనటువంటి విషయాలు, ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉపాధి కూలీలు పెద్ద ఎత్తున నష్టపోతున్నారు, మోసపోతున్నారు. కారణం ఏమంటే చేసినటువంటి పనికి కష్టానికి తగ్గ ఫలితం రావడం లేదనేది ఒక ఎత్తు అయితే, రెండోది సంవత్సరాల తరబడి పనిచేస్తున్న పనిముట్లు ఇవ్వడం లేదనేది మూడో విషయం. ఉపాధి కూలీలు పనిచేస్తున్న ఏ వారం బిల్లు ఇస్తున్నారో తెలియకపోవడం, పే స్లిప్లు ఇవ్వకపోవడం అనేటువంటి అనేక సమస్యలు ఉంటున్నాయి. అదేవిధంగా వారం వారం బిల్లులు చెల్లించకపోవడం అనేది ప్రధాన అంశంగా ఉంటుంది. అదేవిధంగా దళిత కాలనీలో వందల మంది, వందల కుటుంబాల జీవనం కొనసాగిస్తున్నా కనీసం బతికినంత కాలం అవమానాలతో బతుకుతున్నారు. చచ్చిన తర్వాత అయినా గౌరవప్రదంగా చచ్చిపోదామని అనుకుంటే చచ్చిన శవాన్ని పూడ్చడానికి కూడా భూములు లేకపోవడం, శ్మశానాలు లేకపోవడం, దీనమైనటువంటి దారిద్ర్యమైనటువంటి స్థితికి రావడం జరిగింది. అదేవిధంగా కరెంటు సౌకర్యం లేనటువంటి అనేక గ్రామాలు ఉంటున్నాయి. అదేవిధంగా పేదలు, దళితులు స్వాధీనంలో ఉన్నటువంటి స్థలాలు సంవత్సరాల తరబడి హక్కులు కల్పించమని చెప్పి అడుగుతా ఉన్నా, ఈ హక్కులు కల్పించే పరిస్థితులు అధికారులు లేదు. అదేవిధంగా దళితులు, పేదలు వారి యొక్క హక్కులుగా ఉన్నటువంటి భూములు కొంతమంది భూ కబ్జాదారులు, పెత్తందారులు, భూస్వాములు కబ్జాలు చేస్తున్నారు. ఆ కబ్జాలు చేసినటువంటి విషయాల్ని పోలీస్ స్టేషన్లోనూ అదేవిధంగా అధికారులకు ఫిర్యాదు చేస్తే కనీసం పేదల తరపున మాట్లాడి వాళ్ళకి రక్షణ కల్పించి న్యాయం చేసేటువంటి పరిస్థితి లేదు. అందుకు ఉదాహరణ ఈరోజు ముదిగుబ్బ మండలం సంకేపల్లిలో పెద్ద ఎత్తున 255 ఒకటో లీటర్లు 2014లో వన్ బిల్ చేసుకున్నారు వంకపురం ఒక భూమి. ఇదంతా కూడా దళితుల ఆ భూమిలో ఇల్లు కట్టుకుని ఆర్డిటి స్కూల్ కట్టుకుని జీవనం కొనసాగిస్తున్నారు. ఈ రోజు కొంతమంది పెత్తందారుల ఒక సహకారంతో 3 దళిత కుటుంబాలు 100 కుటుంబాలను మోసం చేసి కడుపు కొట్టి ఈ రోజు ఆ స్థలాన్ని కబ్జా చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మనకి జిల్లా కేంద్రంలోనే ఇక్కడ జిల్లా ఎస్పీ గారు ఉంటున్నారు, డిఎస్పీ గారు ఉంటున్నారు, జిల్లా కలెక్టర్ గారు ఉంటున్నారు. ఇంతమంది ఉన్నా కూతవేటు దూరం కప్పల బండలో 315 సర్వే నంబర్ ఒకటో లీటర్లో ఆ రోజు ప్రభుత్వం పిలుపు మేరకు నక్సలైట్లుగా, మావోయిస్టులుగా, సానుభూతి పరులుగా ఉన్నటువంటి వీరిని జనజీవన స్రవంతిలోకి రావాలని చెప్పేసి ప్రభుత్వం ఆహ్వానిస్తే అందుకు మన్నించి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మావోయిస్టులు, నక్సలైట్లు, సానుభూతి పరులు జనజీవన స్రవంతిలోకి వస్తే వారికి ఆ రోజు ప్రభుత్వం 2.5 సెంట్ల ప్రకారం 315 ఒకటో లీటర్లో పట్టాలు ఇచ్చినారు, పొజిషన్లు ఇచ్చినారు. వాటిని కొంతమంది భూస్వాములు, పెత్తందారులు అధికార రాజకీయ పలుకుబడి ఉపయోగించి ఆ రోజు ఆక్రమణకి చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వాటిని కాపాడాలని చెప్పేసి పోలీస్ స్టేషన్ లో మొక్కుంటున్నారు, జిల్లా కలెక్టర్ గారికి మొక్కుంటున్నారు. మా స్థితి ఏమి పరిస్థితి అని చెప్పేసి ఆ అడుక్కున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితి ఈ రోజు నక్సలైట్లు రావడం జరిగింది.